Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు గుడ్ న్యూస్ అందింది. ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తున్న పీఎం కిసాన్ డబ్బులను రైతుల ఖాతాల్లో వేసేందుకు అధికారులు రంగం సిద్ధం చేశారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన PMKISAN కింద 20వ విడత నిధులు రేపు, అంటే జూలై 18న రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ బీహార్లోని మోతిహారిలో జరిగే బహిరంగ సభలో ఉదయం 11:30 నిమిషాలకు ఈ నిధులను విడుదల చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. PMKISAN కాగా కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ పథకం కింద నిధులను రైతుల ఖాతాల్లోకి వేస్తుంది. గతేడాది జూన్ వాయిదాను నెల ముగియక ముందే రిలీజ్ చేయగా, ఈ ఏడాది ఫిబ్రవరిలో 19వ విడత నిధులను విడుదల చేశారు. దీని ప్రకారం 20వ విడత జూన్లో రావాల్సి ఉండగా, ఈసారి కొంత ఆలస్యం జరిగినట్లు తెలుస్తోంది. annadhatha sukhibhava. కాగా PMKISAN ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరుతున్నట్లు అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే కేంద్ర నుంచి PMKISANతో పాటు ఏపీ ప్రభుత్వం annadhatha sukhibhava annadhatha sukhibhava పథకం కింద తొలి విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. రెండు పథకాలు ఒకేసారి అమలు చేస్తే రైతుల ఖాతాల్లో 7,000 జమ కానున్నాయి. అందులో పీఎం కిసాన్ నుంచి 0.2000, రాష్ట్ర ప్రభుత్వ అందిస్తున్న annadhatha sukhibhava పథకం నుంచి 0.5000 నేరుగా రైతన్నల ఖాతాల్లోకి జమ కానున్నాయి. లబ్ధిదారులకు సూచనలు: రైతులు తమ eKYC ప్రక్రియను పూర్తి చేసుకోవాలి. ఆధార్ కార్డును బ్యాంకు ఖాతాతో లింక్ చేయాలి. బ్యాంకు ఖాతా వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేసుకోవడం ముఖ్యం. భూ రికార్డుల్లో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవాలి. రైతులు తమ పీఎం కిసాన్ ఖాతా స్టేటస్ను అధికారిక వెబ్సైట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. దీనికోసం pmkisan.gov.in లోని బెనిఫిషరీ స్టేటస్ లేదా నో your status విభాగంలో తనిఖీ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని డైలీ చూడండి. Thank you.